Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా స్వప్నస్కలనం, దీనికి చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య, ముఖ్యంగా యువత. ఈ స్వప్నస్కలనం ఎందుకు జరుగుతుంది, స్వప్నస్కలనం తగ్గడానికి ఎలాంటి చిట్కాలు మనం ఫాలో అవ్వాలి, ఎలాంటి ఇంట్లో చేస్తే కనుక ఈ స్వప్నస్కలనాన్ని తగ్గించుకోవచ్చు. చూడండి, ఈ స్వప్నస్కలనం ముఖ్యంగా రావడానికి గల కారణం ఏంటంటే, చాలా మంది ఈ hasthaprayogam అనేది అధికంగా చేసి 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 ఒకేసారి ఆపివేయడం వల్ల ఆటోమేటిక్గా మీకు ఫీలింగ్స్ కానివ్వండి, కోరికలు కానీ కలిగినప్పుడు ఆటోమేటిక్గా హార్మోన్స్ డెవలప్ అయిపోవడం, హార్మోన్స్ డెవలప్ కాగానే వీర్యం అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. కానీ వీర్యం అనేది బయటికి రావడం లేదు, దాన్ని అలాగే ఆపేస్తున్నారు. కాబట్టి కొద్ది రోజులు ఈ కోరికలు పెరిగి, హార్మోన్స్ పెరిగి వీర్యం తయారయ్యి అవి ఆపలేని పరిస్థితిలో, వీర్యం ఎక్కువగా జనరేట్ అయ్యి ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితిలో మనకు తెలియకుండానే దానంతట అదే వీర్యం అనేది బయటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి బలహీనతగా, నరాల బలహీనతగా మనం చెప్పుకోవచ్చు కూడా. ఓకే, అయితే ముఖ్యంగా ఈ hasthaprayogam మంచిది కాదు, మానివేయాలి అని అనుకునేవారు ఒకేసారి కనుక దీన్ని మానివేయకుండా క్రమక్రమంగా తగ్గించుకుంటూ రావడం వల్ల ఈ సమస్యలు అనేవి ఎదుర్కోకుండా ఉంటాయి. కొంతమందిలో బలహీనతలు, హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ వల్ల కూడా ఇలా జరిగే అవకాశం ఉంటుంది. సో మీరు ఆల్రెడీ మానేసినా చేసినా వీర్యం పడుతుంది, దీనికి ఏదైనా చిట్కా కావాలి అనుకుంటే కనుక ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను, క్రమం తప్పకుండా వాడుకోండి. ఓకే, ముఖ్యంగా దీనికి ఒక ఆరు నుంచి ఏడు మిరియాలను తీసుకొని దాన్ని మెత్తగా దంచండి. మిరియాలను తీసుకొని మెత్తగా దంచి దానిలో సుమారుగా ఒక అర చెంచా అంత ఆవు నెయ్యి వేసి అన్నం తినేటప్పుడు ఒకటి లేదా రెండు ముద్దలలో ఉదయము రాత్రి రెండు పూటల ఈ అన్నంలో ఇది కలుపుకొని ఒక రెండు ముద్దలు తినాలి ఫస్ట్ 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 ఓకేనా? ఉదయము అదేవిధంగా రాత్రి అన్నం తిన ముందు ఈ మిరియాల చూర్ణము నెయ్యి కలిపింది ఉంటుంది కదా, ఒక రెండు ముద్దలు అంతే తినండి. ఓకేనా? దీంతో పాటు ప్రతిరోజు ఉదయం పూట ఉసిరి పసుపు ఈ రెండింటిని కలిపి కషాయం లాగా తయారు చేసుకోవాలి. ఉసిరి వలుపులు మెత్తగా దంచి దాన్ని ఒక నీళ్ళలో వేసి మరిగే టైంలో పసుపు కూడా వేసి బాగా మరిగి నీరు బాగా ఇంకిన తర్వాత దాన్ని వడబోసుకొని తాగుతూ ఉండాలి. ఇంకొక చిట్కా ఏంటి అంటే గులాబీ రేకులు. గులాబీ రేకుల్ని కూడా ముద్దలాగా దంచి దానిలో కొద్దిగా పటిక బెల్లం కనుక చేర్చుకొని ఉదయము మధ్యాహ్నము రాత్రి చిన్న ఉండ సైజులో చేసుకొని తీసుకుంటూ ఉండాలి. ఇలా మూడు పూటలు తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ స్వప్నస్కలనం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. లేదా దీనికి మెడిసిన్ లాంటివి మీకు కావాలి అని అనుకుంటే కనుక అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో చంద్రప్రభావటి అని మనకు అన్ని ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది. కొన్ని సందర్భాల్లో సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు కొన్ని భస్వాలను కూడా వాడుకోవచ్చు, బట్ మీరు డైరెక్ట్గా వాడకూడదు, దీని గురించి తెలుసుకొని వాడుకోవాలి. అందులో ఒకటి కర్పూర శిలాజిత్తు, రెండవది వంగభస్వం. ఈ రెండు భస్వాలు కూడా ఈ స్వప్నస్ఖలన సమస్యను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అయితే దీన్ని వాడే మోతాదు వాళ్ళ సమస్యను బట్టి డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే ఈ భస్వాలను ఉపయోగించాలి, నేరుగా మీరు ఉపయోగించవద్దు. చంద్రప్రభావటిని మీరు ఉదయం ఒకటి రాత్రి ఒకటి చొప్పున అన్నం తిన్నాక వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఒకవేళ మీ సమస్య తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి కనుక మీరు ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే, ఎలాంటి చిట్కాలు కూడా మీ మీద ప్రభావం చూపించినట్లయితే, మిమ్మల్ని చూసి దానికి సంబంధించినటువంటి మీ సమస్యను మేము పరిగణలోకి తీసుకొని దానికి సంబంధించినటువంటి ప్రభావం ఎంత ఉందని తెలుసుకొని మెడిసిన్ అందిస్తాము. ఆ మెడిసిన్ వాడుకుంటూ ఉండాలి. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కూడా ఈ మెడిసిన్ తయారు చేసి మీ వద్దకు పంపించుకోవచ్చు, తెప్పించుకోవచ్చు. మీరు కూడా అలా కూడా మీరు ఇంటి వద్ద నుండి మెడిసిన్ కూడా వాడుకోవచ్చు. ఇలాంటి సమస్య మీరు తీవ్రంగా బాధిస్తున్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయొచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు ఎలాగో అందిస్తూనే ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.